నమస్తే, నేను ప్రశాంత్. kakani govardhan reddy గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు అయితే వెళ్ళనున్నారు. మరి అక్కడ నెల్లూరుకి వెళ్ళడానికి అసలు పర్మిషన్ ఇచ్చారా లేదా, అంటే హెలికాప్టర్లో వెళ్తే అక్కడ మరి హెలికాప్టర్ ల్యాండింగ్కి ఆ ప్లేసెస్ పర్మిషన్ ఇచ్చారా లేదా, మరి ఎలా వెళ్ళనున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్, మన వుల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్ళడానికి మరి పోలీసులు పర్మిషన్ ఇచ్చారా లేదా, అసలు ఎలా వెళ్తున్నారు, అసలు ఎందుకు వెళ్తున్నారు?
మన ప్రశాంత్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పర్యటనని ఒక వివాదంగా సృష్టించాలని, దాని ద్వారా తన ఉనికిని ప్రజలని ప్రజల దృష్టిని ఆకర్షించాలని విపరీతమైన తాపత్రయపడుతున్నాడు. ఆయన నెల్లూరు వెళ్తానని చెప్పిన కారణం వేరు, ఆయన హెలిప్యాడ్లు నిర్మించుకోవటానికి కోరిన ప్రదేశాల ఉద్దేశం వేరు. నిజంగా గనక ఆయన kakani govardhan reddy మాజీ మంత్రి, ఇవాళ సెంట్రల్ జైల్లో ఉన్నారు నెల్లూరులో. ఆయన క్వార్జ్ కుంభకోణంతో పాటు అనేక రకాలైనటువంటి కేసులు ఆయన మీద ఉన్నాయి. ఆయన్ని అరెస్ట్ చేసి ఆయనతో ములాఖత్ అవటానికి, అంటే పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్గా రేపు వెళ్దామని ఆయన పట్ పెట్టుకున్నాడు ప్రోగ్రాం.
హ్మ్.
పెట్టుకున్నప్పుడు ఆయన హెలికాప్టర్ల ద్వారా వెళ్ళాలని కూడా నిర్ణయించుకున్నాడు. అంటే గతంలో కూడా ఈ అతను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కూడా అదే జైల్లో హెలికాప్టర్ ద్వారా వెళ్ళి మాట్లాడి వచ్చాడు.
హ్మ్.
మరి అప్పుడు ఎక్కడ హెలికాప్టర్ పెట్టుకున్నాడో తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఆయన పర్యటనలన్నీ పొదిలి దగ్గర నుంచి చూసుకుంటే సత్తెనపల్లిలో కానీ ఇవన్నీ కూడా వివాదాలు అవుతున్నాయి. ఇక్కడ గుంటూరులో మిర్చియాడి దగ్గర నుంచి మరీ ముఖ్యంగా సత్తెనపల్లి వెళ్ళినప్పుడైతే ఒక ముగ్గురు వ్యక్తులు, ఇద్దరు డైరెక్ట్గా చనిపోయారు, ఒక అతనైతే డైరెక్ట్ ఆయన కారు కింద పడి చనిపోయాడు.
హ్మ్.
అసలు అక్కడికి వెళ్ళటానికి కూడా పోలీసులు చాలా ఆంక్షలు పెట్టారు. మీరు కనీసం కేవలం మూడు కార్లలో మాత్రం ఆ ఊరు వెళ్ళండి, ఆ విగ్రహావిష్కరణ వాళ్ళ పార్టీ అక్కడ ఉప సర్పంచ్గా ఉన్న వ్యక్తి ఎప్పుడో సంవత్సరం క్రితం బెట్టింగుల్లో వచ్చిన ఇబ్బందులతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయన ఎవరో చంపింది లేదు, ఏం లేదు. అది ఆయన అప్పటికి ముఖ్యమంత్రిగా ఆయనే ఉన్నాడు.
హ్మ్.
అది అయితే ఆ సందర్భంలో ఆ విగ్రహావిష్కరణకి మీరు ఇంత మంది మార్బలంతో వెళ్ళొద్దు, ఎందుకంటే రాప్తాడులో కూడా బాగా జనాలను పోగు చేసి ఆయన హెలికాప్టర్ విండ్షీల్డే పగలగొట్టించారు.
హ్మ్.
అంటే జనంలో నా జనం నా వైపు ఆకర్షితులు అవుతున్నారనుకో అనిపించుకోవటం కోసం ఆయన విపరీతంగా జనాల్ని డబ్బులు ఇచ్చి కూడా మొబిలైజ్ చేస్తున్నాడు, స్థానిక నాయకులకి టార్గెట్ పెడుతున్నాడు. ఈ దీని మూలాన ఏమవుతుందంటే law and order situation arise అవుతుంది. మొన్న సత్తెనపల్లి దగ్గర అయితే ఒక ఈ జనం బ్లాక్ అవటం వలన రోడ్డు ఏ అంబులెన్స్లో వెళ్తున్న ఒక యువకుడు సరైన టైంకు వైద్యం అందక చనిపోయాడు.
ఉమ్.
తర్వాత సింగయ్య అయితే ఆయన కారు టైర్ కింద పడి చనిపోయాడు. నా కారు కింద పడలేదని కూడా చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు.
అవును. ఉమ్.
కానీ తర్వాత వీడియోలు రిలీజ్ అయ్యి వైరల్ అయిన తర్వాత అవును పడ్డాడని చెప్పాడు. అయినా మా వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్లారు, అప్పటికే చనిపోయాడు, పది లక్షలు నష్టపరిహారం ఇచ్చామని చెప్పాడు.
ఉమ్.
ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు ఆయనకి ఒకప్పుడు నెల్లూరు కంచుకోట రెండు వేల పంతొమ్మిదిలో అన్ని సీట్లు గెలిచాడు, రెండు వేల ఇరవై నాలుగులో అన్ని సీట్లు ఓడిపోయాడు జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో. ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఎట్లయినా సరే ఈ పదకొండు సీట్ల నుంచి మళ్ళీ అధికారం పొందాలి, మళ్ళీ పార్టీ పునర్జీవం అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి అంటే ఒక క్రేజ్ ఉందని చూపించుకోవాలని ఆయన విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకు కొంతమంది పార్టీ నాయకులు కూడా సహకరిస్తున్నారు. సరే, వాళ్ళ పార్టీ నాయకుడు కాబట్టి సహకరించడంలో అభ్యంతరం ఏమి ఉండటానికి వీల్లేదు.
ఉమ్.
కొంతమంది నాయకులు కావాలనే దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా మనం ప్రమోట్ చేసినా కూడా అతను ప్రమోట్ అయ్యే పరిస్థితుల్లో లేడు, జనాల్ని దూషించే పరిస్థితికి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ప్రజా నిర్ణయం, ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజుని ప్రజా వెన్నుపోటు దినంగా పాటించటం, ప్రజల మీదే యుద్ధం ప్రకటించడం, తర్వాత మొన్న ఏదో సినిమాలో డైలాగ్ అని చెప్పి మేము గంగమ్మ జాతరలో మేకపోతుల్లో తలలో రఫా రఫా నరుకుతామని మాట్లాడటం, తర్వాత వాళ్ళ కార్యకర్తలతోనే ప్లకార్డ్స్ పెట్టించాడు, అంటే ఒక ప్రకటన, హెచ్చరిక.
అవును. నరికినట్టు రప్ప రప్ప. ఉమ్.
అట్లాగే రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు జిల్లా నుంచే ప్రారంభిస్తామని చెప్పటం, అంటే ఒక రకంగా ప్రజల్ని మానసికంగా హెచ్చరిస్తున్నాడు.
ఉమ్.
ఈ రకంగా జనాల్ని హెచ్చరించడం అనేది కరెక్ట్ కాదు. మనం ప్రజల యొక్క అభిమానాన్ని పొంది అధికారంలోకి రావాలి. ప్రజలు మన పట్ల నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలే కదా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే ఈవీఎంల ద్వారా పార్టీని ఓడించింది. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో లేవా అని అడుగుతున్నాడు ఆయన. అంటే మనము పుష్పాలలో సినిమాలో మాట్లాడిన డైలాగుల్ని మనం మాట్లాడకూడదని.
ఉమ్.
సినిమాల్లో హీరోలు ఎంతమంది జనాలనైనా రైఫిల్తో కాల్చేస్తారు, మిషన్ గన్తో కూడా కాల్చేస్తారు. కానీ వాళ్ళని పోలీసులు పట్టుకున్నట్టు కానీ వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేసినట్టు సీన్లు అయితే ఉండవు.
అవును.
అది సినిమా కల్పితం, ఒక ఆనందం కోసం చేసిన సినిమానే కానీ అది బయట చేయటానికి రాదు. బయట మనం ఆయన అన్నట్టు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. బయట సినిమా హాల్లో ఎవడేదైనా తీయొచ్చు, అది బయట అప్లై కాదు. ఇప్పుడు నేనే సినిమా చూసి వచ్చాను, అక్కడ హీరో ఒక వంద మందిని కాల్చేశాడు. బయట సినిమా హాల్ బయటకు వచ్చి నేను కూడా కనుక తుపాకీ రివాల్వర్ పట్టుకున్న కాలిస్తే వెంటనే పోలీసులు వచ్చి నన్ను కూడా కాల్చేస్తారు కదా.
ఉమ్.
సినిమాలో మరి హీరోని కాల్చరు కదా. ఇది ప్రజాస్వామ్యం, ఇది దేశం, ఇది వాస్తవం, అది కల్పితం. అది తెలియకుండా ఆ డైలాగులు మాట్లాడితే మన ప్రజాస్వామ్యంలో లేవా అంటే, ప్రజాస్వామ్యం ఉండబట్టే కదా నువ్వు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు వచ్చావు.
అవును.
నువ్వు మంచి పరిపాలన చేస్తే ప్రజాస్వామ్యంలో నూట డెబ్బై ఐదు కూడా నీకు ఇచ్చేవాళ్ళు.
ఉమ్.
కానీ నువ్వు చేయలే. నువ్వు కేవలం ఏం చేసావంటే నీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన అధికారాన్ని నీ సొంత రాజకీయ లబ్ధి కోసం, ఆర్థిక లబ్ధి కోసం ఉపయోగించుకున్నావు. నీ స్నేహితులు, నీ కుటుంబీకులు, నీ ఆత్మీయుల అభివృద్ధి కోసం వాడుకున్నావు. తర్వాత నీ కేసులు బయటికి రాకుండా ఉపయోగించుకున్నావు, దీని మీద విచారణ జరగకుండా. నీ బాబాయ్ హత్య కేసు ముందుకెళ్లకుండా ఉపయోగించుకున్నావు. తర్వాత లక్షల కోట్లు కూడబెట్టుకోవటానికి మద్యాన్ని ఉపయోగించుకున్నావు. ఈ విధంగా నువ్వు ప్రజల తర్వాత ప్రజల్నే నువ్వు శత్రువులుగా భావించి పోలీసులను ఉపయోగించి వాళ్ళ మీద కక్ష తీర్చుకున్నావు. తర్వాత సుపారీ తీసుకున్నట్టుగా సుపారీ గ్యాంగులాగా తయారు చేసావు పోలీసుల్ని. అమ్మాయిని జత్వానీని మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి ఇక్కడ వేధించాల్సిన మనకు అవసరం ఏముంది? ఆమెకి ఏమైనా ఆంధ్రప్రదేశ్తో సంబంధం ఉందా? ఇక్కడ ఎవరితో వ్యక్తులతో పరిచయాలు ఉన్నాయా? ఆర్థిక సంబంధాలు ఉన్నాయా? ఏం లేవు. కేవలం నీకు స్నేహితుడి మీద ఆమె బొంబాయిలో కేసు పెట్టింది కాబట్టి ఆమెని, ఆమె కుటుంబ సభ్యుల్ని అక్రమంగా తీసుకొచ్చి ఆమెను వేధించి ఆ కేసును ఉపసంహరించారు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ చాలామంది గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ చాలా ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, ప్రాణాలు కూడా కోల్పోతూ ఉన్నారు, తొక్కిసలాట జరుగుతుంది. కాబట్టి రేపు నెల్లూరులో మరి ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారనుకోవచ్చు? అంటే రీసెంట్గా అయితే వంద మందికి ఇస్తే అక్కడ దాదాపు ఎన్నో వందల మంది అయితే రావడం చే- వేల మంది రావడం.
వేల మంది.
సో మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు జనం ఎంతనే తర్వాత మాట ప్రశాంత్, వాళ్ళు కాకుపాడు కాకులపాడు అని ఒక ఊరు దగ్గర ఒక హెలిప్యాడ్కి అడిగారు. అది ఐదు కిలోమీటర్లు ఉంటుంది జైలుకి.
ఉమ్.
అంటే ఐదు కిలోమీటర్లు ఈయనకి సెక్యూరిటీ ఇచ్చి తీసుకురావాలి.
ఉమ్.
తర్వాత మెయిన్ రోడ్ పక్కన ఉంది, మెయిన్ రోడ్ మీద కూడా ట్రాఫిక్ జామ్లు ఏర్పడతాయని కలెక్టర్ గారు ఒప్పుకోలేదు. తర్వాత వీళ్ళు కొత్తూరు అని ఇంకొక ప్లేస్ అడిగారు, అది మూడు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ కూడా కొన్ని సాంకేతిక కారణాలు దూరం అయింది. అంతకన్నా మీకు దగ్గర ప్లేస్ ఇస్తామని జైలుకి దగ్గరలో నిర్మానుష్యంగా ఉండే ఊరికే చెట్లు చెదర పొదలు ఉండే ఏరియా, దాని నుంచి రోడ్డు కనెక్టివిటీ ఉంది, పద్దెనిమిది ఫీట్ల రోడ్డు, అక్కడ మీరు చేసుకోండి అన్నారు.
ఉమ్.
వీళ్ళకి ఏంటంటే అక్కడి నుంచి వచ్చేటప్పుడు జనం ఎవరు కనపడరు, వీళ్ళు పోలీసులు కూడా ఎక్కువ మంది రాకుండా కంట్రోల్ చేయగలిగిన ప్రదేశం అది. ఈయన జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నాడు కాబట్టి ఈయనకి సెక్యూరిటీ పెడితేనేమో పెట్టారు, నా కార్యకర్తలు రానివ్వట్లేదు అంటాడు. కార్యకర్తల్ని సెక్యూరిటీ కనుక లేదంటేనేమో నా ప్రాణానికి రక్షణ లేదంటాడు.
ఉమ్.
రెండు విధాలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వన్ కిలోమీటర్లో ప్రశాంతంగా వచ్చి అతను ఆయన పలకరించి వెళ్ళొచ్చు, కానీ అది ఒప్పుకోవట్లే వాళ్ళు. కానీ అవి వైర్లు ఉన్నాయి అంటే ఇంకో మూడు వందల మీటర్ల అవతలకి తీసుకోమన్నారు హెలిప్యాడ్ని, అది కూడా ఇష్టపడతలే. కోర్టుకి వెళ్ళారు. సరే కోర్టు కూడా వాయిదా వేసింది ఇంకొక వారం ఎంతో.
ఉమ్.
సరే కోర్టు తేలుస్తుంది. కోర్టు రాక దీనికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. నిజంగా కనుక ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డిని పలకరించడం అయితే నియరెస్ట్ హెలికాప్టర్ హెలిప్యాడ్ ఇచ్చిన ప్లేసు కరెక్ట్. తర్వాత ఎవరు కూడా ఆయన కార్ల కింద పడకుండా చర్యలు తీసుకోగలుగుతారు పోలీసులు. మొన్న అంతమంది పోలీసులు ఉండి కూడా కారు కింద పడి చాలా స్లోగా వెళ్తున్న కారు కింద కూడా పడ్డా కూడా స్లో లేకుండా తోలారు.
అవును. ఉమ్.
నా నేను నా కారు కింద పడలేదని కాసేపు వాదిచ్చాడు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి పడ్డాడు అన్నాడు. పది లక్షలు అన్నాడు. పది లక్షలతో ప్రాణాలు రావు కదా.
అవును.
ఇప్పుడు నువ్వు బాధ్యత కలిగిన వ్యక్తివైతే పోలీసులకు సహకరించాలి. ప్రజలు కూడా నీ కార్యకర్తలు చనిపోయినా వాళ్ళు ప్రజలే కదా, నువ్వు పది లక్షలు ఇస్తే వాళ్ళ కుటుంబాలకి కష్టాలు తీరతాయా? అది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ వివాదం సృష్టిస్తున్నాడు. ఆయన వెళ్ళటమే కాకాని గోవర్ధన్ రెడ్డి కోసమే అయితే ఎంత దగ్గరగా ఇస్తే అంత మంచిది. అసలు దింపగలిగితే జైలు ముందు దింపితే కూడా ఇంకా హాయి ఆయనకి.
అది
రెండు నిమిషాల్లో వెళ్తాడు, మళ్ళీ వచ్చి హెలికాప్టర్ ఎక్కుతాడు, వెళ్ళిపోతాడు. జనం వచ్చి ఈయన మీద పడే పరిస్థితి ఉండదు, ఈయన కారు కింద జనం పడే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆయన ఉద్దేశాలు వేరే ఉన్నాయనేది మనం ఇక్కడ గ్రహించాలి.
thank you sir.
Thank you Prashanth.